నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఎక్కడ ఉంది? ఈ ఆలయం యొక్క రహస్యాలు ఏమిటి? ఈ ఆలయంలో ఉన్నటువంటి ధర్మగుండంలో స్నానం చేస్తే ఏం జరుగుతుంది? ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి దేవస్థానాలు ఏమిటి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న వేములవాడ క్షేత్రం దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రాలలో ఒకటి. దీనిని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇక్కడ కొలువై ఉన్న ప్రధాన దైవం శ్రీ రాజరాజేశ్వర స్వామి శివుని రూపం. ఈ ఆలయం చారిత్రకంగా మరియు ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ ఆలయాన్ని ఏడు వందల యాభై నుండి తొమ్మిది వందల డెబ్బై మూడు క్రీస్తు శకం మధ్యకాలంలో చాళుక్యులు రాజులు నిర్మించారని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా చాళుక్యుల రాజు మొదటి నరసింహవర్మకు సంబంధించిన ఆస్థాన కవి భీమకవి ఇక్కడ నివసించారని, ఆయన వరప్రసాదం వల్లనే ఈ స్వామికి రాజరాజేశ్వర అనే పేరు వచ్చిందని ఒక కథనం. ద్వాపర యుగంలో అర్జునుడు ఇక్కడ శివుడిని పూజించి పాశుపతాస్త్రం పొందాడని స్థల పురాణం చెబుతుంది. అంతేకాకుండా మరొక పురాణ కథనం ప్రకారం రాజనరేంద్రుడు అనే రాజు వేటకు వచ్చి తెలియకుండా ఒక ఋషిని చంపుతాడు. బ్రహ్మహత్య పాతకం చుట్టుకుని కుష్ఠువ్యాధితో బాధపడుతూ అనేక పుణ్యక్షేత్రాలు తిరుగుతాడు. చివరికి వేములవాడ చేరుకొని ఇక్కడ పవిత్ర కొలను ధర్మగుండంలో స్నానం చేయగా అతని వ్యాధి నయమవుతుంది. ఆ రాత్రి కలలో శివుడు కనిపించి అక్కడి పొదల్లో ఉన్న శివలింగాన్ని తీసి ప్రతిష్ఠించమని ఆదేశిస్తాడు. అలా ఆ రాజు శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయం నిర్మించాడని, ఆయనే రాజరాజేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడని నమ్మకం. ఈ ఆలయం యొక్క విశేషాల గురించి తెలుసుకున్నట్లయితే ఈ ఆలయం యొక్క ముఖ్యమైనటువంటి విశేషము ధర్మగుండం గురించి చెప్పుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఈ పవిత్ర పుష్కరిణికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. భక్తులు స్వామివారిని దర్శించటానికి ముందు ఈ కొలనులో స్నానం చేయటం ఆనవాయితీ. ఇందులో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, ముఖ్యంగా చర్మ వ్యాధులు నయమవుతాయని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ఉన్నటువంటి మరొక విశేషం ఏమిటంటే కోడె మొక్కులు. ఇది వేములవాడకు మాత్రమే ప్రత్యేకమైన మొక్కుబడి. భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత లేదా నెరవేరాలని కోరుకుంటూ ఒక ఎద్దును అంటే కోడెను తీసుకువచ్చి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయించి దాన్ని ఆలయానికి సమర్పిస్తారు. ఇది స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన సేవగా భావిస్తారు. మరొక ప్రాముఖ్యత ఏమిటంటే హరిహర క్షేత్రంగా పిలువబడుతుంది. దానికి గల కారణం ఏమిటంటే ఈ ఆలయంలో శివుడు ప్రధాన దైవమైనప్పటికీ ఆలయ ప్రాంగణంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం కూడా ఉండటం విశేషం. అందువల్ల దీనిని శైవ వైష్ణవ సాంప్రదాయాలు కలిసి ఉన్న హరిహర క్షేత్రంగా కూడా పరిగణిస్తారు. అంతేకాకుండా గర్భగుడిలో శివలింగ రూపంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి కొలువై ఉంటారు. పక్కనే శ్రీ రాజరాజేశ్వరి దేవి అంటే పార్వతీదేవి మరియు శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయకుడు కూడా ఉంటారు. ఈ ఆలయానికి సంబంధించినటువంటి మరొక విశేషం ఏమిటంటే ఆలయ ప్రాంగణంలో ఒక దర్గా కూడా ఉండటం మత సామరస్యానికి ప్రతీక. కొన్ని వందల ఏళ్లుగా హిందూ ముస్లిం భక్తులు ఇక్కడ సామరస్యంగా ప్రార్థనలు చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ ఆలయం ప్రాంగణంలో చుట్టుపక్కల ఇతర గుళ్ళు కూడా ఉన్నాయి. అందులో ఒకటి భీమేశ్వర స్వామి ఆలయం. ప్రధాన ఆలయానికి సమీపంలో ఉన్న ఈ శివాలయం కూడా చాలా పురాతనమైనది. దీనిని భీముడు ప్రతిష్ఠించిన శివలింగంగా చెప్పబడుతుంది. మరొక ఆలయం ఏమిటంటే శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం. విష్ణుమూర్తికి అంకితం చేయబడిన ఈ ఆలయం వేములవాడను హరిహర క్షేత్రంగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మరొక ఆలయం ఏమిటంటే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. కాశీ నుండి తెచ్చిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని నమ్ముతారు. మరొక ఆలయం ఏమిటంటే కోదండరామాలయము. శ్రీరాముడికి అంకితం చేయబడిన ఆలయం ఇది. అంతేకాకుండా నాగేశ్వర ఆలయము, పెద్దమ్మ తల్లి ఆలయం వంటి మరికొన్ని చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం యొక్క రహస్యాల గురించి చెప్పుకున్నట్లయితే రహస్యాలు అనే పదం కంటే కొన్ని ప్రత్యేక నమ్మకాలు లేదా అరుదైన విషయాలు అని చెప్పడం సముచితం. ఎందుకంటే ఆలయంలోని ధర్మగుండం యొక్క మహిమ అలా ఉంటుంది. ఈ కొలనులోని నీటికి వ్యాధులను నయం చేసే శక్తి ఎలా వచ్చిందనేదే పూర్తిగా దైవ మహిమగా ఒక అంతు చిక్కని అంశంగా భక్తులు భావిస్తారు. దీని వెనుక శాస్త్రీయ కారణాల కంటే ఆధ్యాత్మిక విశ్వాసమే ప్రబలంగా ఉంది. ధర్మగుండంలోని నీరు ఎక్కడి నుండి వస్తుంది అనేది స్పష్టంగా తెలియదు. నిరంతరం నీరు ఊరుతూనే ఉంటుంది. కవి భీమన్న శాపాలకు వరాలకు ప్రసిద్ధి. ఆయన వాక్కు వల్లే స్వామికి ఆ పేరు ప్రభావం కలిగాయని చెప్పడం ఒక అసాధారణ సంఘటనగా పరిగణిస్తారు. విగ్రహం యొక్క స్వీయ ఆవిర్భావం ఎలా జరిగిందంటే రాజనరేంద్రుడి కథనం ప్రకారం శివలింగం భూమిలో నుండి లభించింది అని చెప్పబడుతుంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం కేవలం ఒక ప్రార్థన స్థలం మాత్రమే కాదు. ఇది తెలంగాణ సాంస్కృతిక, చారిత్రక మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రతీక.
కోడమొక్కు వంటి విశిష్ట ఆచారాలు, ధర్మగుండం మహిమ, హరిహర క్షేత్రంగా దాని ప్రాముఖ్యత మరియు మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తూ లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.